మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ప్రముఖ YouTuber Harsha Sai case ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రాజ్ తరుణ్, జానీ మాస్టర్ case తెరపై ఉండగానే Harsha Sai వ్యవహారం వెలుగులోకి రావటం అనేది ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తోంది. అయితే లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న Harsha సాయిపై నార్సింగి పోలీసులు ఇప్పటికే case నమోదు చేసుకున్న విషయం తెలిసిందే. బాధిత యువతి ఫిర్యాదు ఆధారంగా ఆమె స్టేట్మెంట్ ను సైతం రికార్డ్ చేసుకుని యువతికి వైద్య పరీక్షలు కూడా జరిపించారు. కాగా Harsha Sai కోసం పోలీసులు బృందాలుగా విడిపోయి గత రెండు రోజులుగా తీవ్రంగా గాలిస్తున్నా ఇంకా అతడి ఆచూకీ మాత్రం దొరకలేదు. పెళ్లి పేరుతో మోసం చేసి లైంగికంగా వేధించి నగ్న చిత్రాలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని బాధిత యువతి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతడిపై case నమోదైంది. యువతి ఫిర్యాదు నేపథ్యంలో Harsha Sai మరుసటి రోజు స్పందించాడు. ఇదంతా కావాలనే చేస్తున్నారని, త్వరలో అన్ని నిజాలు బయటపడతాయని తెలిపాడు. ఆయన తరపు లాయర్ సైతం ఇదంతా కావాలనే డబ్బు కోసం డ్రామా ఆడుతున్నారని అన్నారు. అయితే పరారీలో ఉన్న Harsha Sai Bengaluru లేదా Goa లో తలదాచుకుని ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తానికి Harsha సాయిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. గత రెండు రోజులుగా అతడి కోసం గాలిస్తున్నప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. ఇక మూడో రోజు సైతం పోలీసులు Harsha Sai కోసం గాలిస్తున్నారు. త్వరలోనే అతన్ని అదుపులోకి తీసుకుంటామని అన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే బాధిత యువతి Harsha సాయిపై మరో ఫిర్యాదు చేసింది. తాను case పెట్టినప్పటి నుంచి Harsha Sai తనను మరింత టార్చర్ చేస్తున్నాడని, మెయిల్స్ ద్వారా మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్నాడంటూ గురువారం తన న్యాయవాదితో వచ్చి నార్సింగి పోలీసులను ఆశ్రయించింది. దీంతో పోలీసులు అతడిపై మరో case నమోదు చేశారు. అనంతరం బాధిత తరపు లాయర్ స్పందిస్తూ కేవలం ఈ ఒక్క అమ్మాయి మాత్రమే కాదని ఇలా అనేక మంది బాధితులు ఉన్నారని అన్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.